బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాయవరం మండలం పసలపూడి జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలకు పూర్వపు విద్యార్థి ఎన్ఆర్ఐ సాఫ్ట్వేర్ కంపెనీ అధినేత సత్తి ప్రతాప్ రెడ్డి ఐదు లక్షల రూపాయల విలువైన ఆరు ల్యాప్టాప్లు, ఒక ప్రింటర్ను బహుకరించారు. పాఠశాలలో ఏర్పాటు చేసిన కంప్యూటర్ ల్యాబ్ ను పూర్వపు విద్యార్థి సత్తి వీర రాఘవరెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా పాఠశాల హెచ్ఎం నూలు ఆదినారాయణ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థుల ఉన్నతిని ఆకాంక్షిస్తూ పూర్వపు విద్యార్థులు అందిస్తున్న సహకారం మరువలేనిదని ప్రతాప్ రెడ్డికి అతని స్నేహితులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఎనభై తొమ్మిది బ్యాచ్ విద్యార్థులు స్నేహితుడి తరపున పాల్గొన్నారు.
వినియోగించవలసిందిగా కోరడం జరిగింది. అక్కడి నుంచి ఆయన చాలా మంచి కార్యక్రమాలు చేశాడు. అతనితో చదువుకున్నందుకు మేము చాలా గర్వపడుతున్నాం. ఆయన చేసింది మేము చేసినట్టుగా ఫీల్ అవుతూ ఈ యొక్క వస్తువుల్ని ఇక్కడ మాస్టర్లు అందరూ కూడా సద్వినియోగం చేసి పిల్లలందరికీ చక్కగా నేర్పవలసిందిగా మా బ్యాచ్ తరపున నేను కోరడం జరుగుతుంది.
సత్తి ప్రతాపరెడ్డి బిఎస్ ఆయన మన పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు ఆరు ల్యాప్టాప్లు మరియు ఒక ప్రింటర్ని బహుకరించడం జరిగింది. మరి దీన్ని వినియోగించి మన పాఠశాల విద్యార్థులందరూ కూడా విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ముందుకు వాళ్ళందరినీ ముందుకు తీసుకెళ్లాలని మేము మంచి ఆశయంతో మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరూ కూడా తప్పకుండా మేము కృషి చేస్తామని మేము తెలియజేసుకుంటున్నాము. అట్లాగే ఇది సజావుగా కొనసాగాలంటే ఎటువంటి ఇన్స్ట్రక్టరు, కంప్యూటర్కి సంబంధించినటువంటి ఇన్స్ట్రక్టరు లేరు. దీనికి మనమే ఒక ఇన్స్ట్రక్టర్ని ఎవరినొకరిని పురమాయించుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది.
To witness the inaugural uh, ceremony of uh, the computer room. We also thank our headmaster, Noor Adinarayana garu, initiated the donated the school.